నెల్లూరు సిటీ 48వ డివిజన్ వైసీపీ ఇన్ఛార్జ్ సిద్దిక్ ఆధ్వర్యంలో వైసీపీ కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని కరపత్రాలు పంపిణీ చేశారు. అనంతరం 48వ డివిజన్ ఇన్ఛార్జ్ సిద్దిక్ మీడియాతో మాట్లాడుతూ, ఏ ఇంటికి వెళ్లినా జగన్మోహన్ రెడ్డి పథకాలు అందుతున్నాయని, ఈసారి కూడా జగనన్న గెలవాలని ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని అన్నారు. మన నెల్లూరు సిటీలో ఖలీల్ అహ్మద్కి, ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డికి అత్యంత భారీ మెజారిటీతో ప్రజలు ఎన్నుకుంటారని, జగనన్న పెట్టిన పథకాలకు టీడీపీ నాయకులు భయపడిపోయి పదే పదే నెల్లూరుకి రావడం జరుగుతుందన్నారు.
चार नंबर आको फैन डालना, एक नंबर आको भाई को भी फैन डालना।
పెన్షన్ పథకం మీ ఇంటికి వస్తుంది కదా, ఉదయాన్నే 5 గంటలకు మీ
ఏం కనపడలే, మీకు అన్నీ తెలుసు. 4 నెంబర్ వచ్చి ఇప్పుడు వస్తా. ఎప్పుడైనా ఇచ్చారమ్మా ఎవరైనా? ఏ పథకం ఎవరు ఇయ్యరు, కేవలం ఇది 4 నెంబర్ ఉంటుంది. ఓటు వేసేటప్పుడు ఫ్యాన్ విజయసాయి రెడ్డి అన్నకి 1వ నెంబర్ ఉంటుంది. 1వ నెంబర్కి ఖలీల్ బాయ్ చేస్తే తెలీదు. అదే ఖలీల్ అన్నా కానీ ఫోన్ చేయగానే వాలంటీర్ పరిగెత్తుకుంటారు. పొట్టేపాలెం పోయే రూట్ ఇది. ఇదే రోడ్లో 1 కోటి 30 లక్షల రూపాయలకి రోడ్డు వేయించాం కొత్తగా ఈ మధ్య. అలా అదేవిధంగా ఖలీల్ బాయ్ ఎమ్మెల్యే పోటీ చేస్తున్నారు. ఏ విధంగా ఎప్పుడు జరిగిన విధంగా జరుగుతుంది. ఇప్పుడు ఖలీల్ బాయ్ మామూలు మనిషి, ఖలీల్ బాయ్ మీద పోటీ చేసేది ఒక పెద్ద కుటుంబం, పెద్ద కోటీశ్వరుడు నిలబడ్డాడు. అయితే కూడా భయపడిపోయి చంద్రబాబు నాయుడిని మా సందులు గుందులు తిప్పుతున్నాడు. ఏ రోజు చంద్రబాబు నాయుడు జెండా ఇది చూడలే, కోటిమిట్ట చూడలే, పుల్లుగట్ట ఆడ ఉండే చూడలే. అటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడిని ఖలీల్ బాయ్ దెబ్బకి భయపడిపోయి జెండా ఇది షాదీ మంజిల్ కూడా ఒక ప్రోగ్రాం పెట్టారు. ఏమని ఖలీల్ బాయ్ పోటీ చేస్తున్నారు, ఇక్కడ ఉండే ముస్లిమ్స్ అందరూ చేస్తారు, క్రిస్టియన్స్ చేస్తారు, హిందూస్ అంతా చేస్తారు. ఎందుకంటే ఖలీల్ బాయ్ ఎప్పుడు అందుబాటులో ఉంటాడు. విజయసాయి రెడ్డి చంద్రబాబు నాయుడు మా సందులు గుందులు తిరగలే, కానీ వస్తారు. ఏడో యూఆర్సీ గ్రౌండ్లో కానీ టంకు రోడ్లో ఏడో ప్రోగ్రాం పెడతారు, వెళ్ళిపోతారు. కానీ మా దెబ్బకి భయపడిపోయి, ఈ ఖలీల్ బాయ్ దెబ్బకి భయపడిపోయి కొత్త కొత్తగా సృష్టించి ఒకసారి బాలకృష్ణ వచ్చాడు, లోకేష్ అది 10 సార్లు వచ్చాడు, పవన్ కళ్యాణ్ వచ్చారు, ఎవరెవరో లీడర్లు తీసుకుని వస్తున్నారు. అదే మీకు శక్తి ఉంటే మీరు ఎందుకు తీసుకున్నారు సార్? మీ భయపడిపోయారు కాబట్టి వాళ్ళందరూ మీకోసం తీసుకుని వస్తున్నారు. మళ్ళీ మళ్ళీ మేము గెలవాలా, మళ్ళీ మళ్ళీ ఈ విధంగా అమ్మఒడి తీసేయాలా, ఈ దుల్హన్ పథకం తీసేయాలా, వాలంటీర్లు తీసేయాలా, అందరినీ తీసేయాలని చెప్పి మీరు కట్టకట్టుకుని వస్తున్నారు. బీజేపీ కానీ టీడీపీ కానీ జనసేన కానీ. మొగాడు కాబట్టి అని మా జగన్ అన్న సింగిల్గా వస్తున్నారు.
అందుకు బీద ప్రజలు ఏం చేయాలంటే ఒక్కసారి మళ్ళీ ఖలీల్ బైకు ఓటేసి విజయసాయి రెడ్డి ఓటేసి ఇద్దరిని మనం గెలిపించుకుంటాం.